నోటిఫై చేయించుకో, అప్పుడు మాట్లాడతాం.
16 17 sir, 16 17 18 survey number ఉంది మొత్తం ఇది.
ఊరికే వచ్చి ఇట్లా నేను రౌడీ అనుకుంటున్నావా ఏంది?
మేడ్చల్ జిల్లా bachupalli లో వెల్లమ్మకుంట చెరువును అడ్డగోలుగా కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్న విషయం తెలుసుకున్న ABP Desam ఆక్రమణలపై పోరాటం చేస్తున్న స్థానికులకు మద్దతు తెలిపింది. విషయం తెలుసుకున్న అవినాష్ అనే వ్యక్తి కవరేజ్ను అడ్డుకుని దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశాడు. ప్రభుత్వ చెరువుల కబ్జాను అడ్డుకోవడం అంటే ఇదిగో ఇలా కబ్జా బాబులతో ఓ మినీ యుద్ధమే చేయాలి.
ఆక్రమణ విషయంలో వివాదం కొనసాగుతుంది. మీరే చెప్పండి, మీకు చెరువు మీద ఎలాంటి పత్రాలు ఉన్నాయి? మీరు కవరేజ్ని కూడా అడ్డుకుని చెరువు మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు, చెప్పండి.
చెరువు కాదండి మాకు, వినండి, హలో బ్రదర్ వినండి, మాకు చెరువు మీద ఎలాంటి అధికారం మాకు లేదు. ఎల్లంబాయి కుంటని మేము మొదటి నుంచి కూడా అదే రెస్పెక్ట్ పెడుతున్నాం, పెట్టినాము. ఓకే, ఇప్పుడు ఆక్రమించింది ఎవరు లేరు. ఎల్లంబాయి సర్వే నెంబర్ ఎంత? 16. ఎల్లంబాయి కుంట సర్వే నెంబర్ 16. దాని పక్కకు 17 18 సర్వే నెంబర్ ఉంది, 20 ఉంది. ఓకే, మా సర్వే నెంబర్ 15 పట్టా ల్యాండ్ అది మొత్తానికి. ఇక్కడికి వచ్చినాం, చూస్తున్నాం ఏం జరుగుతుంది, ఇంతమంది పబ్లిక్ ఉన్నారు, ఏం సంగతి అని చెప్పి చూడడానికి వచ్చినాం అంతే.
మీరు చేతిలో పేపర్లు కూడా లాక్కుంటున్నారు. మీకు ఒకవేళ ఇక్కడ స్థలాలు ఉంటే మీరు చెప్పాలి, మాట్లాడాలి.
చేతిలో పేపర్ అంటే ఏమని దౌర్జన్యం ఎవరు చేసిరేడా?
మీరు ఇక్కడ దౌర్జన్యం చేసే రైట్ మీకు ఎవరిచ్చారు?
ఇంతమంది మీ మనుషులు ఉన్నారా? మా నువ్వు ఆపది. ఇక్కడ ఉన్న ఓవర్ యాక్టింగ్ పీపుల్ అందరూ ఇట్లనే ఉంటారు అనమాట. అంత అర్థమైందా? వీళ్ళు ఇది మొత్తం కట్టని కబ్జా చేయాలని చూసిండ్రు. ఆపి నేను పార్టీషన్ పెట్టినా, దీని మీద రోడ్లు నడిపించారు, కారు నడిపించారు, అన్నీ చేసిండ్రు. ఎల్లంబాయి కుంట చెరువు ఎంత ఉందో తెలుసా? చాలా ఉండే. దీన్ని ఏం చేసి రోడ్ చేసుకొని రోడ్డు వాడుకున్నారు. నా ల్యాండ్లో కూడా రోడ్డు వాడుకుంటున్నారు. ఓకే, దానికి ఆగిన వాళ్ళకి చెప్పిన ఎన్నోసార్లు సమస్య చెప్పినా కూడా వాళ్ళు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి.
మీ పేరేంటి? మీ పేరేంటి?
అవినాష్ నా పేరు, నేను సికింద్రాబాద్లో ఉంటాను.
మీరు ఎక్కడ ఉంటారు? ఓకే, ఇక్కడ చెరువు గురించి మాట్లాడుతున్నాము. ఇక్కడ మీ చెరువుతో మీకేం సంబంధం?
చెరువు నాకు ఏం సంబంధం లేదా?
మరి ఇక్కడ చెరువు గురించి మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు?
నేను కడుకున్న చెరువు గురించి నేను వచ్చింది ఏం బ్రదర్ వినండి, నేను వచ్చింది ఏం జరుగుతుంది అని చెప్పేసి అడగడానికి వచ్చిన.
ఇప్పుడు మా దగ్గర పేపర్లే లాక్కున్నారు కదా మీరు, మా దగ్గర పేపర్లే లాక్కున్నారు కదా. చెప్పండి.
ఓకే, వీళ్ళందరూ కూడా కాలనీ వాళ్ళే. ఈ ప్రదీప్ అనే పర్సన్, ఈయన అనే పర్సన్ అందరూ కూడా గవర్నర్ కాలనీ వాళ్ళే. వీళ్ళు వచ్చి ఏం చేస్తారు చూస్తే కొత్త తమాషా జరుగుతుంది, చెరువు గురించి మాట్లాడుతున్నారు. ఓకే, చెరువు మొత్తం ల్యాండ్ అంతా చెరువు అని మాట్లాడుతుంటే మొత్తం ల్యాండ్ చెరువు కాదు అని చెప్తున్నాను నేను ఇక్కడ. నేను ఇక్కడ ఏం క్లియర్ చేస్తున్నా అంటే సర్వే నెంబర్ 15 వచ్చేసి పట్టా ల్యాండ్. ఓకే, 16 వచ్చేసి చెరువు ఎల్లంబాయి కుంట, 17 వచ్చేసి మళ్ళీ చెరువు కిందికి పోయింది, అది కూడా పట్టా ల్యాండే, చెరువు కిందికి వెళ్ళిపోయింది, ఎఫ్టీఎల్కి వెళ్ళిపోయింది. 18 కూడా ఎఫ్టీఎల్కి వెళ్ళిపోయింది. 19 ల్యాండ్ కూడా 15లో కబ్జా చేస్తున్నారు.
చెరువు కింద ఎంత ల్యాండ్ ఉందంటారు మీరు?
5 ఎకరాల చిల్లర ఉంటుంది.
8 ఎకరాల చెరువు ల్యాండ్.
3 ఎకరాలు వినండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది నోటిఫై చేసింది చెరువుది 8 ఎకరాల ల్యాండ్ అయితే మీరు 5 ఎకరాలని మీరు ఎలా చెప్తారు?
నోటిఫై చేసింది ఉంటుంది కదా,
మీరు చూడండి, నోటిఫై చేసింది చూడండి, చెప్పండి.
3 బ్రదర్ వినండి సార్, వినండి బ్రదర్, 3 ఎకరాలు 22 గుంటలు చెరువు 16 సర్వే నెంబర్ ఎల్లంబాయి కుంట చెరువు కిందకి పోయింది. అది దాని పక్కకున్న సర్వే నెంబర్ 2 కూడా ఇలా కలిసిపోయింది, అది కూడా మిక్స్ అయితే మొత్తం 5 ఎకరాల చిల్లర ఉంటుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంతా కలుపుకుంటే 8 ఎకరాలు పోతుంది. ఓకే, పక్క ల్యాండ్లో ఎఫ్టీఎల్ ఉంటుంది కదా, బఫర్ ఉంటుంది కదా, ఆ బఫర్ ల్యాండ్ అంతా కూడా కలుపుకుంటే అప్పుడు 8 ఎకరాలు చిల్లర అవుతుందేమో. కానీ ఇది మొత్తం చెరువు కూడా 8 ఎకరాలు కాదు.
కాదు సతీష్ గారు, ఇప్పుడు ఎఫ్టీఎల్ అంటేనే చెరువు పరిధిలో కదా, ఇంకా అది పక్కన కలుపుకునేది ఏంటి ప్రత్యేకంగా?
ఎఫ్టీఎల్ అది కాదు, బఫర్ కిందకి వస్తుందండి పక్క ల్యాండ్ మొత్తం అంతా
ఆ బఫర్ జోన్ అయినా అది కూడా చెరువు పరిధిలో కదా.
చెరువు. ఇప్పుడు ఎవరు వాడారని ఎవరు డెవలప్ చేయలే కదా, చేశారా?
ఇప్పుడు చెరువునే డెవలప్ చేయమని అడుగుతున్నాం కదా, చెరువునే డెవలప్ చేయమంటే మేము అడుగుతున్నాం కదా, నువ్వు వచ్చి దౌర్జన్యం చేయడం ఏంటి?
ఇప్పుడు చెరువుని డెవలప్ చేయమని అడుగుతున్నప్పుడు మీరు కూడా సహకరించాల్సింది పోయి మీరు దాన్ని
అఫ్కోర్స్ సహకరిస్తామండి, క్లియారిటీగా
అవును,
రుబాబు చేసి దౌర్జన్యం చేస్తే ఎలాగది?
చెప్పాలి కదా, క్లారిటీగా చెప్పాలి కదా ఎవరు ల్యాండ్ ఏం సంగతి అంటే.
అదేలా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి, ఓ చూపిస్తాను.
ఏ చూపించండి మీ ఆధారాలు. ఇప్పుడు వాళ్ళు డాక్యుమెంట్ చూపిస్తున్నారు, మీరు కూడా మీ ఆధారాలు చూపించి మాట్లాడండి.
Of course సర్వే నెంబర్ 15 సర్వే మ్యాప్తో చూపిస్తాను నేను మొత్తం అంతా.
అది ఇప్పుడు ఉన్నాయా మీ దగ్గర, చూపించగలుగుతారా?
ప్రజెంట్ ఉన్నాయి నా దగ్గర.
అది మీరు ఏదైనా ఒకటే కోరుకునేది, కబ్జా నాపమని అందరూ అడుగుతున్నారు.
ప్రజెంట్ మొత్తం సర్వే ఏడి సర్వే ఆపండి, 100% కబ్జా ఆపండి. ఇక్కడ కబ్జా ఎవరు పెడుతున్నారు? ఎఫ్టీఎల్ జోన్ ఎవరు కబ్జా పెడతలేదు. మొత్తం వాటర్ వచ్చింది చూడండి ఇదంతా కూడా. ఈ రోడ్ వీళ్ళు కబ్జా పెడుతుంటే, ఈ కాలనీ వాళ్ళు కబ్జా పెడుతుంటే నేనే ఆపాను ఇక్కడ. అక్కడ పెట్టండి మైక్, అక్కడ అది కెమెరా అక్కడ పెట్టండి, అది రికార్డ్ చేయండి అది.
అదే కాలనీ వాళ్ళు కబ్జా చేసినా ఎవరు కబ్జా చేసినా కబ్జా జరగొద్దని అందరూ అడుగుతున్నారు.
అవును అంతే, నా ఆధారం నేను చూపిస్తాను.
అది ఎవరు చేసినా అడ్డుకోవాల్సిందే. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు చూపించండి. మీరు ఆయన ఇప్పుడు 5 ఎకరాలే అని చెప్తున్నారు. ఎవరిని నమ్మాలి, ఎవరి రైట్ అంటారు?
ఇటునండి, ఏదైతే ఇటునండి, దీనికి ఇటునండి, ఈ నోటిఫై ఏదైతే ఇది ఉందో దీనికి ఇది ప్రైమరీ నోటిఫికేషన్.
ఇప్పుడు హెచ్ఎండిఏ
ప్రైమరీ నోటిఫికేషన్లో 8 ఎకరాల 5 గుంటలుగా ప్రభుత్వం ఏదైతే చెరువును ఎక్స్టెండ్ చూపిస్తూ నోటిఫై చేసి హెచ్ఎండిఏలో అప్లోడ్ చేసారు. ఈ ఎక్స్టెన్షన్ ఏదైతే 8.5 ఎకరాలు ఉండదా లేకుంటే తగ్గిందా లేదా అని హెచ్ఎండిఏ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు ఏదైతే జాయింట్ సర్వే చేసి తేలుస్తారు. అంతేగాని చెరువు ఎక్స్టెన్షన్ ఉన్నది అందులో మా భూమి ఉంది ఇంకోటి అనేది కాదు. ఎప్పుడైతే నోటిఫై చేసిందే ఫైనల్. హెచ్ఎండిఏ అందులో ప్రభుత్వం ఉండొచ్చు, ప్రైవేట్ భూమి ఉండొచ్చు, కానీ 8 ఎకరాల 5 గుంట, 8.5 ఎకరాలు, 8.5 ఎకర్స్.
నోటిఫై చేసింది ఎంత, ఎన్ని ఎకరాలు?
ఈ 8.5 ఎకర్స్కు ఇటు 8.5 ఎకర్స్కి మీ కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసేసి వాటికి ఫెన్సింగ్ చేసి చెరువును మేము డెవలప్ చేసుకోవడానికి కాలనీ ప్రజలుగా మేము అడుగుతున్నాం.
ఒకసారి ఒకసారి ఒకసారి
అంతేగాని ఈయన కబ్జా పెట్టిండు ఆయన, మరి స్ట్రక్చర్స్ వచ్చిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఆ కోఆర్డినేట్స్ ప్రకారమే మరి వాటిని ఎందుకు కూలుస్తలేరు? ఇప్పటిదాకా ఎఫ్టీఎల్ కోఆర్డినేట్స్ పెట్టినా కూడా ఫెన్సింగ్ వేస్తామని మున్సిపల్ అధికారులు వచ్చినా అడ్డుకున్న వాళ్ళు ఎవరు అని అడుగుతున్నాం మేము. ఇప్పటికైనా hydra కమిషనర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, చెరువు ఎక్స్టెన్షన్ 8.5 ఎకరాల గతంలో ఉన్న 13 ఎకరాల తేల్చండి, ఎఫ్టీఎల్ కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయండి, ఫెన్సింగ్ చేసి ఇవ్వండి, మేము డెవలప్ చేసుకుంటామని అడుగుతున్నాం. ఇదే ఎర్రకుంట చెరువులో 8.5 ఎకరాలు, ఎర్రకుంట ఎల్లమ్మ బాయి కుంట 8.5 ఎకరాలుగా హెచ్ఎండిఏ ప్రైమరీ నోటిఫికేషన్లో నోటిఫై చేసి ఉన్నది. That is a final. ఇక దానికి ఎవరన్నా ఉంటే పెంచుకోవాలా తగ్గువాలా అన్నది కలెక్టరు, ఇరిగేషన్, రెవెన్యూ వాళ్ళతో సర్వే చేయించుకొని డీనోటిఫై చేసినప్పుడే వాళ్ళది అవుతుంది.
మీరేమైనా చెప్పగలుగుతారా ఇందులో?
నా దగ్గర ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ఉందండి.
మీరు ఎక్కడ ఉంటారండి?
నేను ల్యాండ్ ఓనర్, సికింద్రాబాద్ ఉంటానండి.
ఎక్కడ ల్యాండ్, మీకు ఎక్కడ ల్యాండ్ ఉంది?
15 సర్వే ముంగటున్న ఫ్రంట్ ల్యాండ్ అంతా కూడా నాదే. ఇదంతా కూడా ఇక్కడ సైడ్ ఇలా చూపిస్తాను కదా, ఇక్కడ నుంచి ఇదంతా ఫ్రంట్ ల్యాండ్ మొత్తం అంతా కూడా ఆ ఫ్రంట్ వరకు మొత్తం ల్యాండ్ 24 ఎకర్స్ ల్యాండ్ మాది.
ఎక్కడి నుంచి చూపించగలుగుతారా మీ ల్యాండ్ ఎక్కడ ఉంది?
ఓకే, దీని పక్కకు 16 సర్వే నెంబర్ వచ్చేసి ఎల్లంబాయి కుంట. ఇప్పుడు కాదు, 45 ఇయర్స్ కింద మా నాన్న వాళ్ళు బఫర్ దాకుతుందండి మాకు, చెప్తున్నా కదా ఉంది.
మీ ల్యాండ్ ఎఫ్టీఎల్ పరిధిలో లేదా?
మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ తెచ్చుకున్నాము, అది రిపోర్ట్ తెచ్చుకున్నాము, తెచ్చుకున్నాక మార్క్ చేసినాము, మార్క్ చేసి అంతా దాని ప్రకారంగానే పెట్టినాము. ఓకే, మేమేం డెవలప్, మేము ఇప్పుడు కబ్జా కొట్టలేదు ఎప్పుడు కూడా. ఓకే, వాళ్ళు ఎప్పుడు డెవలప్ చేసుకుంటారో చేసుకొని మాకు సంబంధం కూడా లేదు. మధ్యలో వీళ్ళు 18 సర్వే నెంబర్ 19 సర్వే నెంబర్ కడితే అది కులగొట్టారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల కులగొట్టారు అదంతా కూడా.
మీరు చెక్ చేసుకోండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా చెక్ చేసుకోండి. ఎంత ఇది మొత్తం ఎంతైతే మార్క్ చేసిందో దాని మార్క్ ప్రకారంగానే ఉంది.
అంటే బఫర్ జోన్ పరిధిలో కూడా మీ ల్యాండ్ ఉంది.
ఉంది. మా ల్యాండ్ బఫర్ జోన్లోకి పోతుంది చెప్తున్నా కదా, వదిలేస్తున్నాం, టోటల్ కిందకి వదిలేస్తాం రేపు కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు కూడా. పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కానీ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా అవన్నీ చెక్ చేసుకొని వీళ్ళు బఫర్ ల్యాండ్ వదులుతున్నారా లేకపోతే ఎఫ్టీఎల్ కడుతున్నారా అని చూసుకొని ఇస్తారు. అంత తొందరగా ఏం కాదు. ఓకే,
ఏదేమైనా ఇప్పుడు మీకు సమస్య ఉన్నప్పుడు కూడా దాన్ని మాట్లాడి మాట్లాడి మీ దగ్గర ఉన్న అదే విషయాన్ని మేము అంటున్నాం.
ఎవరు ఏమున్నా కానీ ప్రెస్ని కానీ గవర్నమెంట్ కానీ తప్పుదోవ పెట్టొద్దండి. ఉన్న క్లియారిటీగా
ఇప్పుడు మీరు ప్రవర్తించే విధానమే దౌర్జన్యం చేసేలాగా ఉంది.
ఏం ప్రవర్తించాను?
అదే ఇప్పుడు మీరు పేపర్ లాక్కోవడం ఇదంతా కూడా చూస్తే ఏదో మీరు వచ్చి రౌడీజం చేసినట్టుగా కనిపిస్తుంది.
నా ల్యాండ్ పేపర్ అది, ఎఫ్టీఎల్.
మా చేతిలో పేపర్ లాక్కున్నారు, వాళ్ళ చేతిలో పేపర్ లాక్కున్నారు.
నీ పేపర్ నీ ల్యాండ్లో లాక్కోలేదు.
మీ దగ్గర ఆధారాలు ఉంటే hydra దగ్గర చూపించాలి, ప్రభుత్వం దగ్గర చూపించాలి, జనాల దగ్గర కాదు. చూస్తున్నాం ఇక్కడ ఏదైతే vellammakunta cheruvu కనిపిస్తుందో ఈ చెరువుకు సంబంధించి వివాదం కొనసాగుతోంది. hydra దీనిపైన దృష్టి పెట్టాలి. 8 ఎకరాల చెరువుల్లో 5 ఎకరాలు ఇప్పటివరకు కూడా కబ్జాకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఆ చుట్టూ కూడా ఫినిషింగ్ ఏర్పాటు చేసి ఆక్రమించేందుకు కుట్ర జరుగుతోంది. నిజంగా చెరువు స్థలం ఎంత ఆక్రమించుకుంటున్నారు, మిగతాది బఫర్ జోన్లో ఎంత ఉందనేది కూడా hydra తేలాల్సిన అవసరం ఉంది. ఇదే విషయాన్ని మీడియా ప్రశ్నిస్తుంటే మీడియా మీద కూడా దౌర్జన్యాలు చేసే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి విజువల్లో క్లియర్గా ఉంది. ఆ వెల్లమ్మకుంట చెరువు సంబంధించి ఎంత ఆక్రమణ గురవుతుంది అనేది కూడా మీరు చూడొచ్చు. మొత్తానికి hydra కి ఈరోజు హైదరాబాద్లో ఇలాంటి చెరువులు అనేకం సవాలుగా మారాయి. ఒకసారి చెరువు గట్టకొచ్చి అది ఆక్రమణకు గురైందంటే దాన్ని సమర్థించే వాళ్ళు కొందరైతే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు మరికొందరు. ఈ విధంగా ఆక్రమణ గురవుతున్న చెరువులపై క్షేత్రస్థాయిలో పరిశీలించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇది vellammakunta cheruvu దగ్గర వివాదం గురించి తాజా పరిస్థితి. శేష ABP Desam, Hyderabad.